అందరికీ నమస్తే. ఈరోజు ముచ్చట ఏంటంటే, మన తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సర్కారు రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అసలు తెలంగాణలో ఎట్లుంది పరిస్థితి, ఏం డెవలప్మెంట్ వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల, ఏం నష్టపోయినాం, ఏం లాభం చేకూర్చింది అనే దాని గురించి మాట్లాడదామని చేస్తున్న వీడియో. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వల్ల జరిగిందైతే ఏం లేదు. నిజం నిజం చెప్పాలంటే తెలంగాణ గవర్నమెంట్ ప్ర ప్రజలకి ఈ గవర్నమెంట్ వల్ల అన్నీ అంతకుముందుకున్న బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినదే ఉన్నాయి. ఆల్రెడీ అంతకుముందుకు ఉన్న వాటిని వీళ్ళు మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా కొన్ని తగ్గిస్తున్నారు తప్ప పెంచేదైతే ఏం లేదు. మహా ఏమన్నా అంటే మహిళలకు ఫ్రీ బస్ ఫ్రీ బస్ అని చెప్తున్నారు తప్ప అది అనవసరం పథకం అనేది నా దృష్టిలో. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇంతకుముందుకు కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు చీరలు ఇచ్చేవాళ్ళు, దసరా బతుకమ్మ పండుగ చీరలు, బతుకమ్మ చీరలు అని. ఇప్పుడు వీళ్ళు వచ్చిన రెండు సంవత్సరాల నుంచి ఒక్క చీర కూడా పంచలేదు. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో స్టార్ట్ చేశారు పంచడం. అది కూడా ఊర్లలో, సిటీలో ఇంకా పంచడమే లేదు. ఇక ఏమనంటే పంచుతున్నాం పంచుతున్నాం అంటారు. తర్వాత ఇంకా కొన్ని పథకాలు, రైతు బంధు పథకం ఉంది. ఆ పథకానికి పదిహేను వేలు అన్నారు, పన్నెండు వేలు చేశారు. ఆ పన్నెండు వేలలో కూడా చాలామంది లింకులు, కొన్ని లింకులు, ఆ లింకులు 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 పెట్టి చాలామంది కట్ చేశారు. అవి కట్ చేసి మళ్ళా పన్నెండు వేలు ఇవ్వడం జరుగుతుంది. అంటే అక్కడ అక్కడికే మేనేజ్ అవుతున్నాయి తప్ప కొత్తగా వాళ్ళు ఇచ్చింది ఏం లేదు. ఇంకా రైతు బంధు, ఇలా కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తాను, అది ఇప్పటిదాకా ఊసే లేదు. అస్సలు దాన్ని పట్టించుకున్నాను. ఎందుకంటే రీజన్ బంగారం పెరగొచ్చు, రేటు పెరిగిందని అట్లా కూడా అనొచ్చు. కానీ ఇచ్చే ముందు ఉండాలి కదా ఆలోచన. ఇచ్చే ముందు మాకు సంపద ఎలా సృష్టించాలో మాకు తెలుసు, తెలంగాణలో ఇంత ఆస్తులు ఎలా వాడుకోవాలో మాకు తెలుసు అని చెప్పిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పారు మాకు ఎట్లా సృష్టించుకోవాలో అవన్నీ, ఎన్ని ఉన్నా సరే మేము సృష్టించుకొని ఇస్తామని చెప్పారు. ఇప్పుడు వచ్చేసరికి అప్పు పుడతలేదు, ఆడ పుడతలేదు, ఇది పుడతలేదు అని చెప్తారు. మళ్ళా ఇంకొకటి వచ్చేసి యువ రాజీవ్ యువ వికాస్ అని పేరు పెట్టి దానికి ఒకటి పెట్టారు. అది లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు జూన్ రెండో తారీఖు నాడు ఇస్తామని చెప్పారు. అది ఆరు నెలలు అయిపోయింది, ఇప్పటిదాకా పత్తలేదు దాన్ని, అసలు దేకం కూడా దేకట్లేరు ఎవ్వడు. అది అయిపోయింది. హరే కృష్ణ హరే రామ ఫౌండేషన్ ఐదు రూపాయల భోజనం పథకంని తీసుకుపోయి ఇందిరమ్మ క్యాంటీన్ అని పెట్టారు. ఎందుకు పే అసలు ఇంకోటి పేర్లు మార్చడం ఎందుకు అసలు? పేర్లు మార్చితే ఇప్పుడు అంతకుముందు ఉన్న వ్యక్తుల గొప్పతనం పోతుందా, మళ్ళీ కొత్తగా ఏమైనా పెరుగుతుందా ఇప్పుడు వచ్చే వ్యక్తులది? సరే పెట్టారు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే ఇందిరా, నెహ్రూ, రాజీవ్ ఈ ముగ్గురే కనిపిస్తారు, ఎవరు ఉండరు. ఈ వేరే దేశభక్తులు ఎవరు కనిపించరు కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే. వీళ్ళు ముగ్గురు ఏ పథకం ఉన్నా ఈ ముగ్గురు పేర్లు ఉంటాయి, నెహ్రూ, ఇందిరా, రాజీవ్, అంతే తప్ప అసలు పేర్లు మార్చేయడం అనేది తప్పు థింగ్. ఫస్ట్ వీళ్ళు చేసిన పేర్లు మార్చడము, తెలంగాణ తల్లి విగ్రహం మార్చడము, సరే, టీఎస్ నుంచి టీజీ అని మార్చిర్రు. ఆ తెలంగాణ మూమెంట్లో బాగా టీజీ అనేది ఉండే, అది ఒక్కటి మార్చారంటే సరే, అది ఒక్కదానికి ఒప్పుకోవచ్చు కింద అట్లా ఇంత. కానీ మిగిలిన అన్నీ అసలు ఆ సెక్రటరేట్ ముందు ఆ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడము అలాంటివి అసలు చెత్త చెత్త థింగ్స్ చేసుకుంటూ కూర్చుంటున్నారు వీళ్ళు. జాబ్స్, ఎస్పెషల్లీ జాబ్స్ గురించి అసలు వీళ్ళకి గవర్నమెంట్ ఫామ్ అయిందే నిరుద్యోగుల వల్ల. నిరుద్యోగులు అందరూ కొట్లాడి బీఆర్ఎస్కి అగెనెస్ట్గా కొట్లాడి కాంగ్రెస్కు సపోర్ట్గా చేసి అందరూ కాంగ్రెస్ని గెలిపిస్తే రెండు సంవత్సరాలల్లో ఒక్క నోటిఫికేషన్లు లేవు. పోలీస్ నోటిఫికేషన్ అయితే ఇప్పటిదాకా రానే రాలేదు. డిఎస్సి టెట్ నోటిఫికేషన్ ఇస్తున్నారు, అది కూడా అంతకుముందుకు వాళ్ళు ఇచ్చిన ఆరు వేల పోస్టులు అంటే వీళ్ళు మహా అంటే పదకొండు వేల పోస్టులు ఇచ్చారు. అంటే మా అంటే ఎక్స్ట్రా ఐదు వేలే కల్పించారు. ఇంక మిగిలిన అన్ని టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇచ్చినవి అన్నీ అయిపోయినాయి. రిజల్ట్ రెడీ ఉండి రిజల్ట్ ఒకటి పెండింగ్ ఉండే, రిజల్ట్ ఇచ్చి వీళ్ళు రిజల్ట్ ఇచ్చి జస్ట్ అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారు. అవి కూడా వీళ్ళు మేము ఇచ్చిన నోటిఫికేషన్ అని చెప్పుకోవడం జరుగుతుంది. ఇంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. అంత దౌర్భాగ్యంగా ఉన్నదంటే అంత సిగ్గు లేకుండా మాట్లాడి అసలు జనాలు ఎట్లా నమ్ముతారు అనుకుంటున్నారో ఏమో వీళ్ళు. మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం అంటే అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు ఎవరు ఇచ్చారు జాబులు, ఎవరు నోటిఫికేషన్లు వేశారని. జస్ట్ కేవలం నియామక ఎల్బీ ఎల్బీ స్టేడియంలో ఇంకో స్టేడియంలో నియామక పత్రాలు ఇస్తే నోటిఫికేషన్ ఇచ్చినట్టు కాదు కదా. ఇంకా ఏమన్నా అంటే అదొకటే చెప్తారు వీళ్ళు. ఇంకా మన ఆడవాళ్ళకి ladies free bus free bus అని చెప్పారు. సరే ఇచ్చారు ఇచ్చారు కానీ అయితే వరస్ట్ స్కీమ్ నా దృష్టిలో. అది అక్కడ ఇచ్చి జెంట్స్ టికెట్ రేట్లు డబల్ పెంచారు. బస్ పాస్లు వెయ్యి రూపాయలు అనేది పద్దెనిమిది వందలు రెండు వేలు చేశారు, డబల్ చేశారు. ఇంకా ఫ్రీ ఎక్కడ వస్తుంది వాళ్ళకు? వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గర ఒకరి దగ్గర ఫ్రీ తీసుకున్నారు, ఒకరి దగ్గర డబల్ ఛార్జ్ తీసుకుంటున్నారు. ఇది ఎవరు అర్థం చేసుకోవట్లేరు. ఇంకా వచ్చేసి హైడ్రా హైడ్రా రియల్ ఎస్టేట్ అయితే కొద్దిగా పడిపోయింది దారుణంగా. మెయిన్ హైడ్రా అది కూడా ఒక రీజను. హైడ్రా అనేది ఏమంటారు, జస్ట్ పేదవాళ్ళ ఇంటి దగ్గర వచ్చి అప్పటికప్పుడు నోటీసులు ఇచ్చేసి కూలగొట్టడం అనేది జరుగుతుంది. నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా హైడ్రాలో ఆ సల్కం చెరువులో ఎంఐఎం పార్టీ కట్టిన కాలేజీ కూలగొట్టకపోతే అది ఇప్పటికి మచ్చనే ఉంటుంది. అది ఇప్పటికి మచ్చనే. అది వాళ్ళకి భయపడే నువ్వు ఇదంతా చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. వాళ్ళు ఏం లోపల లోపల ఏం డీలింగ్ చేసుకున్నారో, ఏమైనా వార్నింగ్ ఇచ్చారో మరి తెలియదు. నువ్వు మా అంటే ఒక్క సంవత్సరం ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటావు, తర్వాత పోతావు, ఇప్పటికి మాకు దొరకవా అన్నట్టు ఏమన్నా వార్నింగ్ ఇచ్చారో ఏమో మరి ఏంటో తెలియదు. కానీ అది మాత్రం పెద్ద మైనస్ హైడ్రాలో అయితే. నువ్వు ఎన్ని కూలగొట్టి మా అంటే ఏమన్నంటే నాగార్జున గారిది ఎన్ కన్వెన్షన్ కూలగొట్టినాం, ఇంకా పెద్దవాళ్ళది కూడా కూలగొట్టినామని చెప్తున్నారు. కానీ అది ఇప్పటి నుంచి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి నడుస్తూ వస్తుంది. ఇప్పుడు మీరు యాక్షన్ తీసుకుని సేమ్ అట్లాగే దీని మీద కూడా యాక్షన్ తీసుకోండి. మీ మీద ఇంకా గవర్నమెంట్ ప్రజలకి నమ్మకం దొరుకుతుంది. మీరు మిత్రులు మిత్రులు ఒకటైపోయి ఆ చెరువులు కబ్జా చేసి ఇప్పుడు రేపటెల్లుండి ఇంకా ఇంకా వేరే వేరే చెరువులలో కూడా మేము కూడా విద్యాశాఖ ఏదో కడతాం, మేము కూడా అనాథాశ్రమాలు కడతాం, కళాశాలలు కడతాం, పేద పిల్లలకు మంచి చేస్తామంటే మీరు పర్మిషన్ ఇస్తారా మరి? అది కూడా చెప్పండి. వాళ్ళు మేము అందరికి ఫ్రీగా చదివిపిస్తున్నాం ముస్లిం పిల్లలకు అది అని అంటున్నారు. వేరే వాళ్ళు కూడా కడతారు మరి చెరువులలో అట్లనే కబ్జా చేసి, దానికి కూడా మీరు పర్మిషన్ ఇస్తా అంటున్నారా మరి ఏంటో అది కూడా చెప్పండి.
ఇంకోటి వచ్చేసి రీసెంట్గా మన రేవంత్ రెడ్డి గారు ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ అని ఒకటే మొత్తుకుంటున్నారు. దాంట్లో ఏముందబ్బా, అక్కడ ఉన్న ల్యాండ్స్ అన్నీ ఆల్రెడీ తీసుకున్నారు. దాన్ని ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ అని కొత్త పేరు పెట్టి చేసి అది దాన్ని ఏదో చూపి హైక్ రియల్ ఎస్టేట్ బూమ్ చేయాలని చూస్తున్నారు. కానీ అసలు అవ్వట్లేదు. అసలు అదంతా డొల్లా అని తెలిసిపోయింది అందరికీ. ఈ ముఖ్యమంత్రి గారు ఉన్న పాలసీని, ఉన్న ప్రస్తుత లాస్ట్ గవర్నమెంట్ చేసిన పాలసీస్ని, నోటిఫికేషన్లు జస్ట్ అవే జస్ట్ రన్ చేస్తున్నారు. కొత్తగా ఇది మనం చేస్తే బాగుంటుంది. మూసీది చేయాలనుకున్నారు, చాలా మంచి ఐడియా. కానీ దానికి ఒక ప్లాన్ అనేది చేసుకొని చేస్తే, డిపిఆర్ అనేది చేసుకొని అసలు ఎట్లా ముందుకెళ్ళాలి, దానివల్ల వచ్చే నష్టాలు ఏంటి, లాభాలు ఏంటి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి అట్లా చేస్తే బాగుంటుంది. కానీ గుడ్డిగా వెళ్ళి నేను చెప్తే చేయాల్సిందే అన్నట్టు వెళ్తే ఈయన ఇది కూడా మా అంటే ఇంకో నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్లో రారు, నేను గెలవలేని పరిస్థితిలో ఉంటారు. అట్లుంది ప్రస్తుతానికైతే. ఏం లేదు, రెండు సంవత్సరాల రేవంత్ రెడ్డి గారు చేసింది అయితే కొత్తగా అయితే ఏం లేదు. ఇంకోటి ఆ current bill, free current bill రెండు వందల యూనిట్ల వరకు, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ స్టార్టింగ్లో ఇచ్చారు. కానీ ఇప్పుడు పోయి ఎక్కడ ఏ వార్డ్ ఆఫీస్లో ఎక్కడ అడిగినా కూడా ఇప్పుడు అవ్వట్లేదండి. అప్పుడే ఇచ్చారు, ఇప్పుడు అప్లికేషన్ కూడా తీసుకోవట్లేరు కనీసం. నేనే వెళ్ళి స్వయంగా నేనే అడిగాను కూడా, అడిగితే ఎవరు లేదండి, అప్లికేషన్ కూడా తీసుకోవట్లేరు, అసలు అది ఎవరు అవ్వట్లేదండి ఇప్పుడు అని చెప్పారు. ఒక మాట ఒక ఫస్ట్ సిక్స్ మంత్స్ ఏమో చేశారంట, తర్వాత చేయట్లేరు అని చెప్పారు. ఇట్లా వీళ్ళు పైన పైన డప్పు కొడుతున్నారు, పైన పటారం లోన లోటరం లాగా, ఉప్పర్ షేర్వాణి అందర్ కుర్బానీ లాగా ఏం లేదు, పైన పటారం అంతే, అంత డొల్లే ఉంది. రెండు సంవత్సరాలు ఏం లేదు అసలు. ఉందా ఒక గవర్న ప్రజల్ని పాలించడానికి ఒక గవర్నమెంట్ కావాలి కాబట్టి ఈ గవర్నమెంట్ ఉంది అన్నట్టు ఉంది అంతే ఆయన పరిస్థితి ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఏం లేదు, చూద్దాం నెక్స్ట్ త్రీ ఇయర్స్లోనన్నా ఇంకా తెలంగాణ ప్రజలకు ఏదైనా మంచి చేయాలని కోరుకుంటున్నాను. Thank you రేవంత్ రెడ్డి గారు.